Hi friends, మిమ్మల్ని ఎవరైనా Instagram లో black చేశారా? సో ఆ black చేసిన వాళ్ళని మనం చూడాలనుకుంటున్నారా? సో ఎగ్జాంపుల్ మీరు Instagram లో చాట్ చేశారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని black చేశారనుకోండి. సో black చేసిన వాళ్ళు ఏదైనా పోస్ట్ కానీ, ఏదైనా ఫోటో కానీ, స్టోరీ కానీ, లేదా పోస్ట్ అప్లోడ్ కానీ చేశారో లేదో చేసుకోవడం ఎలా, వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా తెలుసుకోవడం ఎలా అని అనుకుంటున్నారా? సో అందుకోసం మీరు చేయాల్సిన ఏం జస్ట్ సింపుల్గా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అది కూడా ఎలానో మీకు అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చూసే ముందు ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఏం లేదు, జస్ట్ సింపుల్గా మీరైతే Instagram మిమ్మల్ని black చేశారనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఎవరైనా black చేశారనుకోండి, సాయి సినిమా వస్తుంది ఎగ్జాంపుల్, ఈ ఐడి black చేశారనుకోండి. సో black చేసినప్పుడు మనం ఈ ఐడిని ఎలా చూసుకోవాలి, సో ఆ ఐడి ఎలా చూసుకోవాలో మీకైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం లేదు, అందుకోసం మీరైతే మీ యొక్క గూగుల్ అయితే ఓపెన్ చేయండి గైస్. సో గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో ఏమని కొడతారంటే ఐగ్రామ్ అని సెర్చ్ చేయండి. IGRAM అని సెర్చ్ చేయండి. సో సెర్చ్ చేస్తే ఒక్క నిమిషం, సో ఐగ్రామ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మనకైతే ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో దీన్ని ఓకే చేయండి. సో ఓకే చేసిన తర్వాత మనకైతే వెబ్సైట్లోకి అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చేయాల్సిన లేదు, జస్ట్ సింపుల్గా మీకు ఐగ్రామ్ అని కనిపిస్తుంది. ఇక్కడ మీరు చేయాల్సిన ఏం లేదు, జస్ట్ సింపుల్గా ఇక్కడ మీరైతే మీ ఎవరైతే మీ Instagram యొక్క ఐడి అయితే మేము black చేశారో వాళ్ళ ఐడి అయితే మీకు అయితే గుర్తుంటుంది కదా. సో లేదా మీకు వాళ్ళ లింక్ అయితే సపోజ్ మీకు వాళ్ళ నేమ్ అయితే ఐడియా ఉంటుందా, సో ఆ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. సో చాలా సింపుల్గా అది కూడా ఎలా ఎంటర్ చేయాలో చెప్తాను చూడండి. ఎగ్జాంపుల్ నా యొక్క ఐడి అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ Varsha Telugu guys ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ లింక్లో మన యొక్క ఐడి అయితే ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక యాడ్ వస్తుంది. ఈ యాడ్ని ఇక్కడ మనం క్లోజ్ అని కనిపిస్తుంది, అది క్లోజ్ అని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే ఒక 5 సెకండ్లో మనకు ఈ విధంగా వస్తుంది మన ఐడి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు సర్చ్ రిజల్ట్ అని వచ్చింది కదా, Varsha Telugu tech Volga videos అని. సో ఈ విధంగా మన ఐడి అయితే వస్తుంది. సో వచ్చిన ఐడిని ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పోస్ట్లు అన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలా హైలైట్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు పోస్ట్ అనేవి ఉంటాయి, ఈ పోస్టులు కూడా మరి చూసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మీరైతే అప్లోడ్ చేసిన, మీకు బ్లాక్ చేసినా కానీ ఏది చేసినా కానీ వారి యొక్క ఐడిని అయితే ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు అన్నట్టు. ఒకవేళ మీకు ఆ ఐడి ప్రైవేట్లో ఉందనుకోండి, అది ఓన్లీ వాళ్ళ యొక్క డీపీ మాత్రమే చూపించగలుగుతుంది. అందుకే ముందే చెప్తున్నాను. ఆ రీల్స్ కూడా ఇక్కడ రీల్స్ పెట్టిన రీల్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మీరు ఈ యాప్లో, ఈ వెబ్సైట్లో మీరైతే ఈజీగా మీకు ఎవ్వరు Instagram లో black చేసినా కానీ వారి ఐడి యొక్క ఫొటోసు అండ్ మీరు ఏమైనా డౌన్లోడ్ చేసుకోవాలంటే కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఏం లేదు, ఇక్కడ మీకు ఎగ్జామ్ పోస్ట్ అని కనిపిస్తుందా, ఇక్కడ నేను డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ డౌన్లోడ్ క్లిక్ చేయగానే మనకు ఒక యాడ్ వస్తుంది. సో యాడ్ని క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఇంటూ వస్తుంది, ఇంటూ అనేది కొట్టేసేయండి. ఇంటూ కొట్టిన తర్వాత ఇక్కడ మనకు వస్తుంది, మనకైతే పోస్ట్ అయితే డౌన్లోడ్, ఫైల్ డౌన్లోడ్ అనిపిస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఓపెన్ చేస్తే మనకు ఆ ఫోటో అయితే మనకి ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు Instagram లో ఎవరైనా మీరు black చేసినా కానీ వారి యొక్క ఫొటోస్ని అయితే మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చాలా సింపుల్గా ఈ యాప్ అయితే యూజ్ చేసి మీరైతే ఫొటోస్ కానీ ఇన్స్టా ఐడి కానీ చూసుకోవచ్చు black చేసిన వాళ్ళు. గైస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే తప్పకుండా లైక్, కామెంట్, షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you.